Hello guys, welcome back to our channel gold updates 3191. ఈరోజు అయితే మనం గోల్డ్ కాస్ట్ అయితే చూసుకున్నాం. 24 క్యారెట్ ఎలాగుంది, 22 క్యారెట్ ఎలాగుంది, అలాగే 1 గ్రామ్ ఎలాగుంది, అలాగే 8 గ్రామ్స్ ఎలాగుంది, 11.664 తులం ఎలాగుందని చూసుకుందాం. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చాలా తక్కువ పర్సెంటేజ్ సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు. డైలీ గోల్డ్ అప్డేట్ అయితే మనకైతే అవైలబుల్గా ఉంటుంది మన ఛానల్లో. Please subscribe. ఈరోజు మనం చూసుకున్నట్టయితే 24 క్యారెట్లు 1 గ్రామ్ బంగారం, బిస్కెట్ బంగారం 24 క్యారెట్ల బంగారం మనకు వచ్చేసి 1 గ్రామ్ వచ్చేసి 7,790 రూపాయలు అయితే పడుతుందండి. ఈరోజు నిన్నటి మీద రేట్ తగ్గింది. అలాగే 24 క్యారెట్లు ఈరోజు 8 గ్రాములు కాస్ట్ బంగారం వచ్చేసి మనకి 62,320 రూపాయలు అయితే పడుతుంది. అలాగే మనం నెక్స్ట్ చూసుకున్నట్టయితే 24 క్యారెట్ల తులం 11.664 గ్రామ్స్ వచ్చేసి మనకి 90,860 రూపాయలు అయితే పడుతుందండి ఈరోజు తులం బంగారం వచ్చేసి మనకి. అలాగే నెక్స్ట్ చూసుకున్నట్టయితే 22 క్యారెట్లు వస్తువు తయారు చేసుకుంటే బంగారం 1 గ్రామ్ వచ్చేసి మనకి 7,170 రూపాయలు అయితే పడుతుంది. చెప్పాను కదా నిన్నటి మీద తగ్గింది రేటు. అలాగే 22 క్యారెట్లు ఈరోజు 8 గ్రాములు కాస్ట్ బంగారం వచ్చేసి మనకి 57,360 రూపాయలు అయితే పడిందండి. అలాగే మనం నెక్స్ట్ చూసుకున్నట్టయితే 22 క్యారెట్లు 11.664 గ్రామ్స్ వచ్చేసి మనకి బంగారం 83,630 రూపాయలు అయితే పడింది. అందరూ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.